Prime Gold Hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. నేను ఈ సంవత్సరం mahanadu కు వెళ్ళిన సంగతి మీకు తెలుసు. అక్కడి నుంచి చాలా వీడియోల్ని నేను పంపించడం జరిగింది, చాలామందిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది, కొంతమంది దగ్గర బైట్స్ కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ మీరు మన ఆదాన్ ఛానల్లో చూసే ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఒక ముఖ్యమైన అంశాన్ని విశ్లేషణ రూపంలో మీకు అందించే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. ఈసారి mahanadu కు అవునన్నా కాదన్నా centre of attraction Nara Lokesh. అంతేకాదు, ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని ఇవ్వబోతున్నారు, అనౌన్స్ చేయబోతున్నారు అనేటటువంటి అంశం కూడా పెద్ద ఎత్తున చర్చకు వచ్చింది, ప్రాధాన్యత సంతరించుకుంది. వార్తాపత్రికలు కూడా అనేక కథనాలు ఇచ్చాయి. కానీ కట్ చేస్తే అలాంటి ప్రస్తావనే రాలేదు, అలాంటి అనౌన్స్మెంటే జరగలేదు. ఏం జరిగింది, ఎందుకు ప్రకటించలేదు, దాని వెనుకున్న కారణాలేంటి, అడ్డుకున్న శక్తులు ఏమైనా ఉన్నాయా అనేది నేను ఈ వీడియోలో విశ్లేషణాత్మకంగా అందించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. అంటే గ్రౌండ్లో నేను తెలుసుకున్న అంశాలు, నేను కూపీలాగినటువంటి అంశాలను మాత్రమే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఇందులో ఏది కల్పితం కాదు, ఏది అవాస్తవం అంతకన్నా కానే కాదు. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. అట్ the same time లోకేష్కి working president పదవి ఇవ్వకపోవటం పట్ల, అనౌన్స్ చేయకపోవడం పట్ల మీ అభిప్రాయం ఏంటి? సరైన నిర్ణయం అనుకుంటున్నారా, సరైన నిర్ణయం కాదనుకుంటున్నారా అనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మనం అసలు పాయింట్లోకి వెళితే, మొత్తం మూడు రోజుల అంగరంగ వైభవంగా తెలుగుదేశం పార్టీ పండుగ mahanadu జరిగింది. ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. ఈ వీడియో రికార్డ్ అయ్యే సమయానికి కూడా బహిరంగ సభ జరుగుతోంది మూడో రోజు. ఆ నేపథ్యంలోనే mahanadu డే వన్ మొట్టమొదటి రోజున నాకు సమాచారం తెలిసింది. అది కూడా ఎలా సమాచారం తెలిసింది? డే వన్ మొదటి రోజు లంచ్ తర్వాత సరదాగా మీడియా ప్రతినిధులతో మాట్లాడేందుకు, చిట్చాట్ చేసేందుకు nara lokesh ఏకంగా మీడియా సెంటర్కే వస్తున్నాడు, మీడియా వాళ్ళందరినీ కలుసుకోబోతున్నాడు అని చెప్పేసి మాకు ముందుగానే సమాచారం ఇచ్చారు. సరే, మేము కూడా బయటకు వెళ్లకుండా అయినా ఏదో ఎవరన్నా నాయకుడు దొరుకుతాడేమో, ఒక చిన్న బయట తీసుకుందాం, ఏదన్నా విశేషాలు దొరుకుతాయేమో కవర్ చేద్దాం అనే అభిప్రాయం లోపల ఉన్నా సరే లోకేష్ వస్తున్నాడు కాబట్టి మేము కూడా మీడియా సెంటర్లోనే ఉండిపోయాం. ఆయన రావటం జరిగింది. ఇది సరదా చిట్చాటే, ఎలాంటి రికార్డింగ్స్ వద్దని చెప్పేసి ముందుగానే అనౌన్స్ చేసేశారు. కనీసం సెల్ ఫోన్ తీసి ఒక చిన్న ఫోటో తీద్దామన్నా కూడా అవకాశం లేనటువంటి స్థాయిలో పకడ్బందీ బందోబస్తు ఏర్పాట్లన్నీ చేసేశారు. అందరి మధ్య ఆయన సరదాగా చిన్న చైరేసు కూర్చొని చుట్టూ రిపోర్టర్లు మూగుంటే సరదాగా మాట్లాడుతూ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఉన్నారు. సరే, కొంత సమయం గడిచిపోయింది. దాదాపు ఇది గంటన్నర రెండు గంటల పాటు సాగింది. కొంత సమయం గడిచిపోయిన తర్వాత లోకేష్ కోర్ టీంలో ఒక మెంబర్ నాకు ముందుగానే పరిచయం ఉంది కాబట్టి ఆయన కనిపిస్తే పలకరించాను.
పలకరించడమే కాదు, పిచ్చాపాటి మాటల్లో ఏంటి మరి లోకేష్కి ఈరోజు అనౌన్స్ చేస్తున్నారా పదవి, రేపు అనౌన్స్ చేస్తున్నారా అని చెప్పేసి అడిగాను. అంటే అసలు అనౌన్స్ చేస్తారా లేదా అనేటువంటి డౌట్ కూడా లేదు. ఈరోజు అనౌన్స్ చేస్తున్నారా, రేపు అనౌన్స్ చేస్తున్నారా, ఎప్పుడు అనౌన్స్ చేస్తున్నారో మాకు సమాచారం ఇవ్వండి, ఒక చిన్న స్టోరీ రూపంలో ఇచ్చుకుంటామని చెప్పేసి కూడా నేను ఆయన అడిగాను. అడిగినప్పుడు ఆయన సీరియస్గా చెప్పిన మాట ఏంటంటే అసలు అలాంటి ప్రస్తావనే లేదు అన్నాడు. షాక్ అయిపోవడం నా వంతైంది. అదేంటి అందరూ పత్రికల వాళ్ళు వాళ్ళు వీళ్ళు అసలు ప్రతి ఒక్కళ్ళు అనౌన్స్మెంట్ ఈరోజే, అనౌన్స్మెంట్ ఈరోజే, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చేస్తున్నారు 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 అని చెప్పేసి కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు అందరూ ఇది అనుకుంటున్నారు కదా. నేను కూడా చాలామందితో మాట్లాడాను, ఎవరి ముందు మైకి పెట్టినా సరే ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే అంటున్నారు కదా, మరి మీరెందుకు ఇవ్వట్లేదు, ఎందుకు ఆ ప్రతిపాదన లేదని చెప్పేసి అడిగితే ఆయన చెప్పిన కారణం ఏంటో తెలుసా? అసలు పోలిట్ బ్యూరోలోని ఈ అంశం చర్చకు రాలేదు, మరి ఇంకెక్కడ ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి సావు కబురు చల్లగా చెప్పారు. ఎందుకు చర్చకు రాలేదయ్యా, ఏం జరిగింది అనేటటువంటి అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి nara lokesh నేను ఉన్న ప్రధాన కార్యదర్శి పదవికి కూడా రాజీనామా చేస్తా అని చెప్పేసి అనౌన్స్ చేశాడు కదా, దాంతోపాటుగా ఒక పదవిని రెండు సార్లు మూడు సార్లకు మించి తీసుకోకూడదని చెప్పేసి కూడా ఒక రూల్ పెట్టుకున్నాడు కదా, అందరికీ ఆ రూల్ వర్తింపజేయాలనుకున్నాడు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు మార్పులు చేర్పులు లేవని చెప్పేసి అడిగినప్పుడు ఇదే అంశాన్ని ఇదే లెక్కలు ఏవైతే ఉన్నా వీటిని తీసుకెళ్ళి పోలిట్ బ్యూరోలో పెట్టినప్పుడు మండల స్థాయి వరకే పరిమితం చేద్దామని చెప్పేసి అందరూ ఏకగ్రీవంగా తీర్మానించుకున్నారట. అక్కడ పడింది దెబ్బ. అంటే ఒక మనిషికి ఒక పదవి రెండు సార్లుకో మూడు సార్లుకో మించి ఉండకూడదు అనేటటువంటి లోకేష్ ప్రతిపాదన ఏదైతే ఉందో దానికి పోలిట్ బ్యూరోలోనే అడ్డుకట్ట పడింది. ఈసారి వరకు మండల స్థాయి వరకే పరిమితం చేద్దాం, అంతకు మించి పైకి వెళ్ళొద్దని చెప్పేసి తీర్మానం చేసుకున్నారట. సో ప్రధాన కార్యదర్శి పదవికి వచ్చినటువంటి ముప్పేమీ లేదు, ఆయన అలాగూ తొలగిపోడు, కాబట్టి కొత్త పదవి అవసరం లేదనేటటువంటి ఫీలింగ్లో అసలు ఆ ప్రతిపాదనే లేదనేది తెలిసినటువంటి అంశం. డే వన్ మొదటి రోజు తెలిసినటువంటి అంశం ఇది. సో పోలిట్ బ్యూరోలోనే చర్చ జరగలేదు, ఆయన పెట్టిన ప్రతిపాదనలు కూడా మండల స్థాయి వరకే పరిమితం చేశారు, కాబట్టి ఆయన రాజీనామా చేయక్కర్లేదు, కొత్త పదవి అక్కర్లేదు, క్లియర్. ఇది డే వన్ జరిగితే డే టూ ఇంకో సమాచారం తెలిసింది నాకు. మీరు ఈ ఫోటోలు చూస్తూ ఉన్నారు, ఇది నేను జస్ట్ ఉదాహరణకు తీసుకునేటటువంటి ప్రయత్నం మాత్రమే. అక్కడ కొంతమంది నాయకులు కనిపిస్తున్నారు chandrababu naidu తోటి, ఇక్కడ కూడా కొంతమంది నాయకులు కనిపిస్తున్నారు. ఇది ఎప్పుడంటే ఇది కూడా డే వన్నే, మొదటి రోజే సాయంత్రం mahanadu అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ సమయంలో డిన్నర్ సమయంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరినీ పిలిచి వాళ్ళందరికీ డిన్నర్ ఇచ్చారు chandrababu naidu.
అప్పటికే Mahanadu లో ప్రసంగాలన్నీ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా సాయంత్రం డిన్నర్ టైంకి మళ్ళీ పొలమంటూ వచ్చేసారు. వాళ్ళందరితో కూర్చొని డిన్నర్ చేస్తూ సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నటువంటి అంశాలు, దాంతోపాటుగా చర్చిస్తున్నటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయి. నేను జస్ట్ ఉదాహరణ కోసం అని చెప్పేసి ఒక రెండు ఫోటోలు తీసుకుని మీకు చూపిస్తాను. సో ఇలా చంద్రబాబు నాయుడుతో డిన్నర్ టైంలో ఈ ప్రతిపాదనలు, తీర్మానాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వచ్చారు. నాకు రెండో రోజు తెలిసిన అంశం ఏంటంటే, ఏమంటే నిన్న ఇలా అన్నారు కదా, మరి అదేమన్నా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా, లేదంటే ఈరోజు ఏమన్నా మనసు మార్చుకుంటారా, మనసు మార్చుకుని లోకేష్కి ఏమన్నా పదవి ఇస్తారా, కాస్త హింట్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఒక కీలక నాయకుడిని అడిగాను. ఆయన కూడా ఈ తీర్మానాలు ఈ కమిటీలో ఉన్న వ్యక్తే. ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, డే వన్ నిన్న డిన్నర్ మీటింగ్లో కూడా ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. ఏం తీర్మానాలు పెట్టాలి, ఏం అనౌన్స్ చేయాలని చెప్పేసి మేము అన్నీ ఒక లిస్ట్ రెడీ చేసుకున్నాం. లిస్టు రెడీ చేసుకున్న తర్వాత అడిగే సాహసం చేయలేక, సార్ ఇంతటితో ఎండా ఇంకేమన్నా ఉన్నాయా చెప్పండి, ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ఏమన్నా చెప్తారేమో, ఈ అంశాన్ని ఏమన్నా తీసుకొస్తారేమో, లోకేష్ పదవి ప్రస్తావన ఎందుకు తీసుకురాలేదు అది కూడా చేర్చండి అని చెప్పేసి అడుగుతారేమో అనే ఉద్దేశంతో మేము కొంచెం గుచ్చి గుచ్చి అడిగే ప్రయత్నం చేసాం. ఆయన chandrababu naidu లేదు చాలు ఇంతటితో సమాప్తం అని చెప్పేసి క్లియర్గా చెప్పేశారని చెప్పేసి కూడా నాకు ఆన్సర్ ఇచ్చారు. సరే, అంతటితో వదిలిపెట్టడం ఎందుకులే అని చెప్పేసి కొంతమంది నాయకులు కాస్త చనువున్న వాడు ధైర్యంగా వెళ్ళి అడిగారంట, మరి ఇంతటితో ఎండ్ చేస్తున్నారేంటి, మరి లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రస్తావన కూడా ఉంటే బాగుండేది కదా, రేపు దాన్ని కూడా తీర్మానంగా పెడదాం, అనౌన్స్ చేద్దాం అని చెప్పేసి ఆయనతో చనువుగా ఉన్నటువంటి వాళ్ళు ఇదిగో ఇలాంటి మీటింగ్లోనే డిన్నర్ మీటింగ్లో అడిగినప్పుడు chandrababu naidu ఏకవాక్య తీర్మానంలాగా ఒకే ఒక అంశం చెప్పారట, ఇప్పుడు కాదు, దాని సంగతి తర్వాత చూద్దాం, ఇప్పటికైతే ఈ ప్రస్తావనలు ఏం అవసరం లేదు, ఈ తీర్మానాలు ఏం అవసరం లేదని చెప్పేసి క్లియర్గా చెప్పేశారు. సో పోలిట్ బ్యూరోలో చర్చ జరగలేదనేటటువంటి అంశం కాబట్టి లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ వచ్చే ఛాన్స్ లేదు ప్రస్తుతం అనేటువంటి అంశం అయితే నాకు డే వన్ తెలిస్తే, డే టూ ఆ నైట్ డిన్నర్ మీటింగ్లో కూడా చంద్రబాబు దగ్గర ప్రస్తావన తీసుకొచ్చినా సరే ఆయన ఎందుకో సున్నితంగా ఇప్పుడు కాదు అని చెప్పేసి తిరస్కరించి పక్కన పెట్టారే తప్ప ఆమోదించలేదనే అంశం డే టూ తెలిసింది. ఈ రెండు వాస్తవాలే, కల్పితాలైతే కాదు. కాబట్టి ఒకవేళ నిజంగా అనౌన్స్ చేసే అవకాశం ఉన్నా, ఏదైనా పాజిటివ్ అంశాలు తెలిసినా నేను Mahanadu వేదిక నుంచి అక్కడ ఆ దగ్గర నుంచే ఒక అద్భుతమైనటువంటి వీడియో కూడా, విశ్లేషణాత్మక వీడియో కూడా అందించేవాడిని. అది లేదు కాబట్టి నేను కూడా ఎలాంటి వీడియో అందించే ప్రయత్నం చేయలేదు. సరే, ఇప్పుడు జరిగిన వాస్తవాలు ఇవైతే అసలు విశ్లేషణలోకి ఇప్పుడు వెళ్దాం. ఎందుకు పోలిట్ బ్యూరో ఒప్పుకోలేదు అనే అంశం మనం చూసినట్టయితే, లోకేష్కి పదవి ఇవ్వడానికి వాళ్ళకి ఎవరికి అభ్యంతరం లేదు. కాకపోతే ఆయన తీసుకొచ్చిన ప్రతిపాదనలే కొంత ఇబ్బందిగా వాళ్ళు ఫీల్ అయ్యి ఉండొచ్చు.
ఎందుకంటే ఒక వ్యక్తికి ఒకే పదవి, మూడు సార్లు మించి ఉండకూడదు, ఇలాంటి రకరకాల ప్రతిపాదనలు తీసుకొస్తే మన గతి ఏం కావాలి, మన వారసుల గతి ఏం కావాలి, మన పిల్లల గతి ఏం కావాలనేటువంటి ఆలోచన కొంతమందిలో ఉంటే ఉండొచ్చు. అలా అని లోకేష్ పెట్టిన దాన్ని తిరస్కరించేటటువంటి ధైర్యం, సాహసం కూడా ఎవరు చేయరు. మధ్య మార్గంగా ఇప్పుడు ఎందుకు బాబు, ప్రస్తుతానికి ఇక్కడ వరకు తీసుకుందాం, ఆ తర్వాత నెక్స్ట్ భవిష్యత్తులో చూద్దాం కదా అనే ఫీలింగ్లో కొంత అక్కడ అడ్డుకట్ట వేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన క్లియర్గా చెప్పాడు, ఫస్ట్ ఈ యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో, సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి నేను ఫస్ట్ పార్టీలో తీసుకొస్తాను, ఆ తర్వాత దాన్ని ప్రభుత్వానికి బదిలీ చేద్దాం, ప్రభుత్వంలో కూడా ఇంప్లిమెంట్ చేద్దాం అన్నారు. పార్టీ వరకు చాలామందికి ఇబ్బంది, ప్రభుత్వంకి వస్తే అందరికీ ఇబ్బందే. ఏనేంటి రెండు సార్లకు మించి ఉండొద్దు అంటాడు, మూడు సార్లకు మించి ఉండొద్దు అంటాడని చెప్పేసి ఒక భావన వాళ్ళలో ఉండొచ్చు. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తేనో, దీనికి కొంత దీన్ని పక్క మార్గం పట్టిస్తేనో మనం సేఫ్గా ఉండొచ్చు కదా అనేటటువంటి ఫీలింగ్ చాలామందిలో ఉండొచ్చు. అది కూడా ఒక కారణమే ఉండొచ్చు. సో అందుకనే పోలిట్ బ్యూరోలో చర్చ జరగలేదేమో, అందుకనే తీసుకురాలేదేమో, ఈ భయాలు వాళ్ళే ఉన్న ఉన్నాయేమో, ఈ ఇబ్బందులు ఏమైనా వాళ్ళు ఫేస్ చేస్తున్నారేమో. ఎందుకంటే ధూళిపాల నరేంద్ర వంటి వాళ్ళు, దేవినేని ఉమా వంటి వాళ్ళు కూడా మినీ మహానాడులో ఏకగ్రీవ తీర్మానాలు చేసి మరీ పంపించారు. కాబట్టే చంద్రబాబు కూడా ఏమైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారేమో అనే ఉద్దేశంతో కావచ్చు, లేదంటే ప్రస్తుతం అవసరమా, లేదంటే మహానాడు వేదిక నుంచి ఎందుకు, దీనికి మరో సందర్భం, ఆయన మనసులో ఇంకో సందర్భం ఏమైనా ఉందేమో, లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు అప్పగించాలంటే మహానాడు కన్నా బెటర్ సందర్భం ఇంకేమన్నా ఉందేమో, లేదంటే ఇది కరెక్ట్ టైం కాదనుకుంటున్నారేమో, లేదంటే ఇంకా కొన్నాళ్ళు గడిస్తే బాగుంటుందనేటువంటి ఫీలింగ్లో ఉన్నారేమో తెలియదు. కాబట్టి వాళ్ళంతమంది ఏకగ్రీవ తీర్మానాలు చేసినా, వీళ్ళంత కొంతమంది ప్రస్తావించినా, ఈ తీర్మానం ప్రవేశపెడదామన్నా ఎందుకో సున్నితంగా తిరస్కరించారు. బహుశా పొత్తులో ఉన్నాం కాబట్టి, సరే ఇది ఎంతవరకు అంతర్గత అంశమైనా తెలుగుదేశం పార్టీ రాజకీయ అంశమైనా కానివ్వండి, పొత్తులో ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో, ఎలా రిసీవ్ చేసుకుంటారనే భావన కూడా ఒకవేళ చంద్రబాబుకు ఉందేమో, కాదనలేము. అఫ్కోర్స్ ఒకవేళ అలాంటి ప్రతిపాదన తీసుకొచ్చినా వాళ్ళు తిరస్కరించే అవకాశం కూడా లేదు. ఎందుకంటే పవన్తో సఖ్యత ఉంది, బీజేపీలో ఎలాగో పెద్దమ్మే, నరేంద్ర మోదీ మొన్నే పిలిపించుకుని రెండున్నర గంటలు మాట్లాడారు, ఆయన ఆశీస్సులు కూడా పుష్కలంగా ఉన్నాయి. అలాంటప్పుడు ఇక అడ్డెక్కడా? కానీ ఎందుకో chandrababu naidu కూడా ఇది కరెక్ట్ టైం కాదు, కొన్నాళ్ళు ఆగుదాం, వేచి చూద్దాం అనే ఆలోచన ఆయన అనే ధోరణిలోనే ఉన్నారు. ఎలాగో లోకేష్కి కూడా తొందర లేదు కాబట్టి ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి వివాదం లేకుండా చక్కగా సాగిపోయింది. ఆయన ఆయనైతే నోరు తెరిచి, నాకున్న సమాచారం బట్టి నోరు తెరిచి నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వండి, ఫలానా పోస్ట్ ఇవ్వండి అని చెప్పేసి అడగను కూడా అడగలేదు. కానీ మిగతా వాళ్ళకి మాత్రం ఈ భావన అయితే ఉంది. ఎందుకో చంద్రబాబు మాత్రం కొంతకాలం ఆగుదాం అనే ఫీలింగ్లో అయితే ఉన్నారు. ఇది వాస్తవం, ఇది జరిగింది, ఇది నడిచింది. సో మరి ఈ అంశాలు చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారని నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.